జాన్ బన్యన్ రాసిన యాత్రికుని ప్రయాణంలో నాశనపురం నుండి పారిపోతున్న క్రైస్తవుని ఒప్పించి వెనక్కి తేవడానికి పాషాణం, నవనీతం అనే ఇద్దరు మిత్రులు వెంటబడతారు. వారు చెప్పిన దానికి ఒప్పుకోకపోవడం పోయి క్రైస్తవుడు వారినే తనతో వచ్చేయమని ఒప్పించడానికి ప్రయత్నిస్తాడు. ఉన్న ఊరు, కుటుంబం విడిచిపెట్టి ఏమి సాధించాలని వెళ్ళిపోతున్నామని అడుగుతాడు పాషాణం. అప్పుడు మొదటి పేతురు ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో వచనాన్ని ఎత్తిచూపి ఇలా అంటాడు: అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడవారమునైన స్వాస్థ్యము సంపాదించుకోవడానికి వెళ్తున్నాను. శ్రద్ధతో వెతికే వారికి ఆ వారసత్వం దొరుకుతుందని ఈ పుస్తకంలో రాసి ఉంది అని జవాబిస్తాడు క్రైస్తవుడు. అలాగే పొంతు, గలతి, కప్పదోకియా తదితర దేశాలకు పొట్ట చేత్తో పట్టుకొని పారిపోయి వచ్చిన నిరుపేద యూదులు పేతురు రాసిన పత్రిక చదువుకుంటున్నారు. వారు కాందీశీకులు, నిరుపేదలు, చిన్న చిన్న గుడిసెల్లో రోజు కూలీలుగా పనిచేసే కష్టజీవులు, చినిగిపోయిన బట్టలతో రెండు పూటల భోజనానికి మొహం వాచిన నిర్భాగ్యులు. గతంలో చేపలు పట్టి ఇప్పుడు ఆ వృత్తి మానేసి దేశాలు పట్టి తిరుగుతున్న మరొక నిరుపేద సీమోను పేతురు. అతనికి అతని ఉత్తరం చదువుతున్న క్రైస్తవులకు ఒక అమోఘమైన ఆస్తి దక్కబోచున్నది. అది అక్షయమైనది, అందులో మలినం లేదు, అది ఎన్నటికీ వాడిపోదు. లోకం దృష్టిలో వారు నిరుపేదలు, అయితే పరలోకంలో వారు ఆగర్భ శ్రీమంతులు. థామస్ కూపర్ అనే ఫేమస్ చిత్రకారుడు గీసిన చిత్రాలు ప్రపంచం మొత్తంగా ప్రఖ్యాతి చెందాయి. అతడు తన మరణ గడియల్లో ఉన్నాడు. డాక్టర్ అతన్ని మెల్లగా తట్టిలేపి, మిస్టర్ కూపర్, అంతా మీ గురించి అడుగుతున్నారు, మీ పరిస్థితి గురించి కంగారు పడుతున్నారు, వారికి ఏం చెప్పేది అని అడిగాడు. అప్పుడు కూపర్ ఇలా అంటాడు, వారు నా పట్ల చూపుతున్న దయ గొప్పది, అయితే నా ఆరోగ్యం గురించి వారు తెలుసుకోవడం ముఖ్యం కాదు. త్వరలో నేను పొందబోయే అక్షయమైన, నిర్మలమైన, వాడబారని స్వాస్థ్యం గురించి వారికి చెప్పండి. తనకు దక్కబోతున్న ఆ అఖండ ఐశ్వర్యం గురించి ఆనందిస్తూ కూపర్ కన్నుమూశాడు. చైనాకు మిషనరీగా వెళ్ళిన డబ్ల్యూసి బర్న్ చనిపోయాక అతని వస్తువులు వెతికి చూస్తే ఒక చైనా బైబులు, ఒక ఇంగ్లీష్ బైబులు, అతని కాగితాలు, పెన్ను, జత బట్టలు మాత్రం ఉన్నాయట. ఆ గది శుభ్రం చేయడానికి వచ్చిన చైనా పనిపిల్ల, ఈయన చాలా పేదవాడు పాపం అంది సానుభూతిగా. అవును, చూసేవారికి ఆ దైవజనుడు పేదవాడే. ఇహలోపు పేదరికం తాత్కాలికమే. పేదలైన మీరు ధన్యులు అని ప్రభువే అంటున్నాడు. ధన సంబంధమైన పేదరికానికి దిగులు పడకు. చెప్పశక్యం కాని మహిమైశ్వర్యానికి నీవు వారసురాలివి. మన ప్రభువే మహాధనికుడై ఉండి నీకోసం దరిద్రుడయ్యాడు. పేదరికం పాపం కాదు. ఆ రోజు ఆ కొండవాలులో జనమంతా కూర్చుని ఉండగా బోధకుని నోట నుండి వస్తున్న మాటలు ఆయన దగ్గరే నిలబడి పేతురు కూడా విన్నాడు. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, అక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగలిదరు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి.
అచ్చట చిమ్మెట అయినను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు. అలాంటి ధనం ఎలాంటిదో అని పేతురు హృదయంలో అప్పటి నుంచి తలపోసుకుంటూ ఉండిపోయాడు. తన పత్రిక రాసేటప్పుడు ఇవే మాటలు ప్రస్తావించాడు. క్రీస్తులో క్రైస్తవులకున్న ధనం తరిగిపోదు, పాడైపోదు, దానికి తుప్పు పట్టదు, ఏ దొంగ దాన్ని దోచుకోలేడు. ఇహలోక ధనం కొంచెమన్నా ఉంటే దాన్ని ఖర్చు చేసి పరలోక ధనం సంపాదించుకో. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
ప్రేమధార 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 ప్రేమ.